తిట్టారు ఓకే సో నిన్ను తిట్టడమేమో కానీ ఇంటి పైకి ఎక్కించి కొట్టారు కదా ఐ మీ చెప్తాను ఆహా అలా కాదు ఒక సీన్ లో నువ్వు పైన ఉంటావు అదే అన్న చెప్తే కొడతాడు డైరెక్ట్ మేము కొడతాం నేను ఇంకా మౌలి ఇంకా నేను ఓకే మీరు ఇద్దర కొట్టేది అక్కడ మౌలి అన్న ఉంటాడు దాంతది అక్క నేను అక్కడ కూర్చోని చెప్పదింటుంటే అంటే బేసిక్ గా అక్కడ ఐడైన్సీ ఆడతాం అన్నమా ఓకే ఓకే ఐడెన్సీ ఆడుతూ ఉంటే నేను కౌంట్ చేస్తా వీళ్ళిద్దరు దాచుకోవాలి మౌలి దొరికేస్తాడు వీడి కోసం ఇల్లు మొత్తం తిరుగుతాం మేము కానీ దొరకడు మొత్తం ఇల్లు అంతా జల్లెసి ఎక్కడున్నాడు ఎక్కడ అనుకుంటే వాడు మంచిగా పక్కన ఇంట్లో అక్కడ టెర్రస్ మీద కూర్చొని కాలుకుంటూ తింటూ ఉంటాడు అంట అప్పుడు ఏ అక్క అన్న ఇక్కడ ఉన్నా నేను ఎక్కడ ఎదుగుతున్నారు అని అంటాడు కోపంతో వేసుకో జనరల్ గా నువ్వు మీ తమ్ముడు తమ్ముడా అన్నా నీకు ఇద్దరు ఉంటారు కదా ఓకే సో మీ ఇద్దరు బాగా చదువుతారు బట్ ఈ బుడ్డోడు మటుకు అసలు ఏం చదవడు కదా అంటే అంటాడు కదా ముందు ఇద్దరు బాగా చదివితే ఏదో ఆ డైలాగ్ చెప్పు ఒకసారి రావాలి కదా మరి ముగ్గురు ఉన్నప్పుడు వాళ్ళిద్దరు చూడు ఇంట్లో ఇద్దరు సిస్టర్స్ ఉండే యాక్టింగ్ ఇద్దరు చేస్తున్నారు అట్లానే నీకు కూడా మంచి మార్క్స్ రావాలి వీడి ముందు మనం లాజిక్స్ మాట్లాడకూడదు ఎందుకంటే ఆ లాజిక్ కూడా చాలా ఎదవ లాజిక్ అన్నట్టు చేసేస్తాడు వాడు దాన్ని అవునా చాలా షార్ప్ ఉన్నాడు కదా ఇప్పుడు అన్న కూడా జుట్టు దుక్కడానికి నేను జుట్టు దుక్కాలని రూల్ లేదు కదా బాబు నీకు నమస్కారం నీతో ఇంటర్వ్యూ పెడితే యాక్చువల్గా వీళ్ళతో పెడితే నేను వీళ్ళిద్దరు ఎలా మాట్లాడతారో అని టెన్షన్ పడ్డా బట్ నీతో ఇంటర్వ్యూ పెడితే నాకు ఇప్పుడు టెన్షన్ వస్తుంది గూస్ పింపుల్స్ వస్తున్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ నీతో మాట్లాడుతుంటే నాకు మీకు నెక్స్ట్ అన్ని టైప్స్ ఆఫ్ డిజీజెస్ రోగాస్ అలాంటివన్నీ వచ్చేస్తాయి వీళ్ళతో మాకు వన్ అండ్ హాఫ్ మంత్ కానీ ఫుల్ టైం పాస్ కదా సెట్ లో ఆల్ ఎంత ఉంటాడు టైం పాస్ దట్స్ కాల్ నాచురల్ ఎంటర్మెంట్ అంటే పీస్ ఆఫ్ మైండ్ అనుకోవాలా లేకపోతే ఎంటర్టైన్మెంట్ అనుకోవాలా అంతకు మించి అనుకోవాలా చంక్ ఆఫ్ మైండ్ చంక్ ఆఫ్ మైండ్ ఆ మైండ్ కూడా తీసేస్తాను ఓకే ఓకే వాడు ఫుల్ లెస్ ఉంటాడు వాడు బేసిక్ గా సెట్స్ లో సో ఆ మైండ్లెస్ తో మనకి మైండ్ ని లెస్ చేసేసి తెప్పిస్తాను తెప్పిస్తావా ఓకే ఇంటెలిజెంట్ ఫెలో ఇంటెలిజెంట్ ఇంటెలిజెన్స్ కి ఇంటెలిజెంట్